ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఇక్కడ నల్లమల్ల తూర్పు ఎద్దులు ఉన్నాయి. ఏమున్నాయి రేటు ఇవి? 1.50. యా ఊరు మనది? కాజీపూర్. కాజీపూర్, మద్దూర్ మండల్, నారాయణపేట జిల్లా. మీ నాయన పేరు ఏం పేరు? కాజీపూర్ లక్ష్మాప్ప మీ నాయనేనా? బాగోదా పని? బాగోదా? ఎట్లున్నాయి అట్లే పోతాయి. గ్యారంటీ పని అయితే. నెంబర్ చెప్పు. 630 2326590. ఎవరన్నా అడిగిపోయారే మళ్ళీ వచ్చి? 1.10 అడిగేటోళ్ళు అడుగుతుండ్రు. నువ్వే ఆడికవుతున్నావు మళ్ళా?
నేను 1.30 అన్నా.
1.30 అయితే ఇస్తావు ఫైనల్. పని అయితే గ్యారంటీ. అక్కడ మలుపు, అట్లే మలుపు. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తూర్పు ఎద్దులు నల్లమల నచ్చితే ఈ కాజీపూర్ లక్ష్మప్పను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.